ఏమైంది పిల్లడికి లేచిండే లేచిండు వాలీబాల్ ఆడుతున్నాడు పోయి స్కోర్ రాసుకుని రాపో నైస్ నన్నేమన్నా మాట్లాడమంటారా మనోడితో ఏం మాట్లాడతారండి గతం మర్చిపోయినంత మాట్లాడతారు ఏమైంది గతం మర్చిపోయిండు పిల్లగా నెత్తికి దెబ్బ తగిలింది అగ వస్తున్నాడు గతం మర్చిపోయిన పేషెంట్ మైండ్ తెల్లకైతం లాంటిది రెడ్ పెన్తో రాస్తే రెడ్గా గ్రీన్ పెన్ తో రాస్తే గ్రీన్గా ఉంటుంది సార్ మరి ఇప్పుడు ఏ తో రాద్దామంటావు అట్లా కాదు సార్ ట్రమిటిక్ ఇంజూరీ అయిన పేషెంట్కి ఇల్లీజన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి తనతో మనమే గా ఉండాలి డాక్టర్ నేను నీతో ఒక విషయం నిజాయితీగా చెప్పాలనుకుంటున్నా ప్లీజ్ ఈ హాస్పిటల్కి నుంచి నువ్వు చెప్పిన ఒక్క ముచ్చట కూడా నాకు అర్థం కాలే పని చేద్దామా నువ్వు అవతలికి పోయి ఎవరైనా తెలుగు తెలిసిన డాక్టర్నిక్కడ పంపిస్తావా అలా కాదు సార్ మై ఫస్ట్ పేషెంట్ అంటే మా పిల్ల గారిని ప్రాక్టీస్ చేస్తున్నావు డాక్టరీ అంతా ఏం చేస్తున్నావు ఏమైంది అంకుల్ చాలా రోజుల గ్యాప్ వచ్చింది కదా ఏమైనా ఫీలింగ్స్ వస్తున్నాయా చెప్పండి అంకుల్ ఏమైంది ఎవడరా నీకు అంకుల్ హోమ్వర్క్ వెళ్ళేసినప్పటి నుంచి అంకుల్ అంకుల్ అంకుంటున్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అరవకురే సెకండ్ ఆఫ్ ఆల్ మీరు నా ఫాదర్ అన్న నాకు చెప్తున్నారు అంతే నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ లేదు మ్యాటర్లో అరే హాస్పిటల్ కి అంత బిల్లు కట్టి ఇంటికి తీసుకుపోయా గత మర్చిపోయిన పెట్టుకుంటారా పాగాలి చెప్పలేము అంకుల్ మీ మోటివ్స్ ఏందో అగో నీ చిన్నప్పటి ఫోటోలు అన్ని చూపించిన కదా టిల్లు యో ఆ పిల్లగాడు ఎవరైనా కావచ్చు కదా అంకుల్ రెండో మ్యాటర్ నువ్వేమో టిల్లు అంటున్నావు ఆడ హాస్పిటల్ ఫైల్ ఏమని రాసినావు పేరు బాలగంగాధర్ తిలక్ అని రాసినావు హండ్రెడ్ పర్సెంట్ ఏదో కన్ఫ్యూజన్ ఉన్నది మ్యాటర్ లో పిసుకో బిస్కొట్ తీసుకో బిస్కొట్ తీసుకో బిస్కొట్ ఓ బిస్కొట్ ఓ hey దూరా ఏ ఓ ఆవనుడు తీసుకో పో ఏండి మామే దొరుస్తారా ఏమంటున్నాడు వాడు ఆ ఉ అంటావం ఇలంగ బమన్ పట్టుకొనిరుతును తావం ఉ అంట ఆ

ఏమో గతం మర్చిపోయని చెప్పి ఇక్కడ కూర్చున్నాం అదేమో డబ్బులిస్తాను అని చెప్పి తలపాల కొట్టి పారిపోయింది మీ ఇద్దరు బంటి ఓర్ బబ్లీ లాగా కార్ను కపులు అనుకుంటున్నారా ఏ అది కార్ను కపల్ కాదు బ్రో కాన్ కాన్ అంటే మోసం కార్న్ అంటే మొక్కజొన్న ఆ డిఫరెన్స్ నీ కంటికి నేను ఆత్రేయపురం పూతరేకులా కనపడుతున్నానా నువ్వు ఆత్రేయపురం పూతరేకు జంగం జలేబు అని కానీ నీకేం కావాలి నువ్వు ఎవరు నీ గతం నేను గుర్తు చేస్తా హాస్పిటల్ ఖర్చుతో కలిపి మొత్తం ఇరవై ఆరు లక్షలు వన్ వీక్ టైం ఇస్తున్నా లేకపోతే నా ఒక్కడా

ట్రూత్ సిరం పది నిమిషాల్లో మొత్తం కక్కేస్తాడు అరేరే ఏంటిది ఏం చేసినా మావని ఆ ఏందిరాంటి ఏం జరుగుతోంది ఇక్కడ మీ ఓడ మీద చీటింగ్ కేసు ఉంది నార్కో టెస్ట్ చేస్తున్నాం నా టెస్ట్ ఏంటి మత్తి చింసంతా బయటికి లౌతారు మత్తిత్తారా ఏం చేస్తున్నారు నువ్వు ఐ యామ్ హే డాక్టర్ ఇస్త్రీ చేసుకునేవాడివా సూపర్ హీరోల సులుగా あれ చచ్చిపెడగా ఓ షిట్ డాక్టర్ కరా హనీ కరా ఇంకొరరున్నారు సూపర్ హీరోలు హీ బలంగా ఉంటాడు సూపర్ మ్యాన్ గాలె ఉంటాడు స్పైడర్ మ్యాన్ సాలిడ్ పవర్ ఎ పిచ్చలా కనిస్తున్నారు నేనికో ఇల్లందర చెడ్డి ప్యాంట్ పైనేసుకుంటాడు వాట్ ఎవర్ ఇట్ ఈస్ మన చెడ్డి అవర్ క డ్రైయర్ హస్ టు బి ఇన్సైడ్ అవర్ ప్యాంట్ అయితే యు వేట్ మ్యాన్ అంటే థీ మ్యాన్ మరి నీ సూపర్ పవర్ ఏంటి నేను అదమర్చిపోయినా చెప్పు నీ మీకు గుర్తునావా ఎందుక లేరు మేము చెప్పు చెప్తూ వీక్స్ నుంచి మీ ఇద్దరు హాస్పిటల్ అని ఫాలో అవుతారు ఇద్దరు పిత్తిర్ మొఖాలు వేసుకొని నాకు విషయం తెలియదు అనుకుంటున్నాను నాకు అన్ని తెలుసు బికాస్ చెప్తే టీమా మీకు అర్థం కదా చెప్పండి మీకు ఏం కావాలి ఫోన్ కావాలి కొనుక్కో అరే నా ఫోన్ కావాలి నువ్వు కొనుక్కుంటే బొంగు నీదై అవుతుంది నాదైతదా నీకేం కావాలా డబ్బులు అబ్బా నాకు కూడా బాగా అవసరం ఉన్నాయి అంకుల్ కూడా పిచ్చడు అవుతున్నావు నుంచి ఎంత కావాలా రెండు కోట్లు రా పిచ్చని రా ఏటీఎం లిమిట్ పడ్డే ట్వంటీ థౌజండ్ అడుగుతుందరా ఇంకా టీమా అన్నట్టు సార్ సార్ టీమా సర్ ఒక్క నిమిషం ప్లీజ్ నేనేమంటానంటే వీడు గతం మర్చిపోయి మంచిదైంది వచ్చిండ సైంటిస్టు ఎందుకంటే వీధి పెద్ద గుర్తుంచుకునేంత గతమే కాదు ఆ నువ్వేం పీకి గట్టలు కట్టినావు నువ్వేమన్నా ప్రభాస్వా మొత్తం మాయస్ మధ్య నువ్వు ఏ బట్టి నేను రిలయన్స్ ఆఫీసర్ నువ్వు రిలయన్స్ కంపెనీలో వర్క్ చేస్తావు అంతే దట్ కంపెనీ నాట్ బిలాంగింగ్ టు యూ అరే నీకెన్ని ఎలా గుర్తున్నాయరా హే డాక్టర్ బితిర్ సూపులు చూడకు టాలెంట్స్ పెట్టు పేషెంట్ కొన్ని గుర్తుంటాయి కొన్ని గుర్తుండవండి అదేంటి అదంతా మన ఇష్టం మనం చూస్ చేసుకోవచ్చు పోనీ నీ గుర్తున్న సగంలో మాకు కావాల్సిన ఏమన్నా గుర్తున్నాయా ఖచ్చితంగా గుర్తులేవు ఏమంకులు అబ్బా గిదయ్య ముచ్చట ఇగో దాన్ని ఆంటీ అంటాడు నన్నేమో అంకుల్ అంటాడు ఏ జింబాబే ఎడికెళ్ళి పట్టుకొచ్చి రా మొత్తం మందు నా హార్ట్ రేట్ హండ్రెడ్ క్రాస్ అవుతుంది కూల్లే హే టీ మ్యాన్ ఏ మ్యాన్ దట్ హార్ట్ కండిషన్ ఇస్ క్రానిక్ చెప్పుతో నోడు పోయి కోల్ వాటర్ పట్టుకురా పో నా నోట్లు ఉమ్మంతా ఆవిరైతాంది ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకొచ్చినావు నువ్వు ఆడు ల్యాబ్ వెల్కమ్ మీద ఎక్స్పెరిమెంట్ చేసినాడు చేస్తాడు మీద

తన నన్ను బెట్టి కట్టిందిరా ఎందుకు వాయ్ కట్టి కట్టమని నేను అడిగాను గదేం సైటిజం రా అలా కొడితే నాకు వచ్చే ఆనందం పేరు ఛీ ఛీ అరే పిల్లికల్లా చెప్తూ ఆంటీ ఇబ్బంది పడి వెళ్ళిపోయింది పాపం అట్టట్టు అంత గలీజ్ మాటలు మాట్లాడితే ఏం బహేవియర్ మీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెం అన్న కడుపు కనన్ తింటానావా పెండ తింటానావా రా నువ్వు అప్పుడేలా రాంకుల్ పోయి కన్సోల్ చేస్తావా ఆంటీని నువ్వు ఈ ఉంటావు ఇమాన్ఛాన్ కంచాన్ చేతులుగా అట్టు అంత ఇంట్రెస్టింగ్ ఉన్నది కాన్వర్సేషన్ గుర్తొచ్చిందా ఫోన్ వదిలేవా ప్లీజ్ మొత్తం సినిమాల ప్రకాష్ రాజ్ ఆపోజిట్ గ్యాంగ్ లీడర్ ఒక ఆయన ఉంటాడు ఆయన కూడా మంచిగానే కట్టేసి కిచి చిటి చిక్ కొట్టించి గదే గది స్కీమ్ ఇది రయ్ టెడ్డీ పేరు వేసుకుని ఆశాలు వేస్తున్నావేటరా బంటినేమన్నా అన్నావు అంటే పై వస్తాయి నీకు రయ్ వార్నింగ్ ఇస్తున్నావా ఏ వట్రీ డూయింగ్ ఐ యూ సో హ్యాంగ్రీ ఇన్ఫ్రెస్ట్రేటెడ్ ఏమైంది నిన్ను కూడా ఎవరన్నా మంచాన్ని కట్టించిరా అవునరా అవునా మొత్తం మంచం ట్రెండ్ నడుస్తున్నది ఈడ ఆ కట్టినమా కొట్టినమా తినమా పండుకున్నామా తెల్లారిందా మరి ఏం చేసినావు నువ్వు ఏం చేయలేదా ఎందుకు చేయలేదు నీ అపాసినప్పుడే చాపు తప్పింది నేను టు దాట్ నాది గొప్పగతం కాదన్నాడు ఒక బట్టబాజు పెద్ద మనిషి